జనం చాలా మంది ఉన్నారు. ఇక్కడ చాలా కోళ్ళు ఉన్నాయి. మా అర్బాజ్ బ్రో ఎక్కడికి పోయాడు తెలియట్లేదు గాయస్. దొరికానియా హానియా చూడండి గాయస్, క్యాప్ అయితే అడ్డం పడేసినాడు. ఎలా తింటున్నావు carrot? Hello guys, welcome to Azeemshaikhvlogs. So నాతో పాటు అర్బాజ్ బ్రో ఉన్నాడు. సో చాలా సంవత్సరాల తర్వాత వచ్చాడు నా వీడియోలోకి. సో ప్రజెంట్ అయితే మేము గొల్లపంతలో ఉన్నాం. ఇక్కడైతే కోడి పందాలు జరుగుతున్నాయని నేను అర్బాజ్ బ్రో వచ్చాం. చూడండి గైస్, జనాలు చాలా మంది ఉన్నారు. సో ఇప్పుడైతే ఫ్రంట్కి వెళ్దాం. చూడండి, బైక్ దగ్గర పార్క్ చేశారు. ఓం సిటీ ఫ్రంట్ గైస్. మా అర్బాజ్ బ్రో అయితే కొంచెం బిజీగా ఉన్నాడు. దా వెళ్తుందా, రా రా ఫ్రంట్కి వెళ్దాం. జనం అయితే చాలా మంది ఉన్నారు. చూడండి గైస్, అన్ని లైన్ అంతా బల్లే. బాబా బాబా ఏమున్నాయి జనాలు. చాలా జనం అయితే ఉన్నారు గైస్. చూడండి, ఫుల్గా ఉన్నారు. లోన్ అయితే ఖాళీ లేదు అసలు. మా అబుల్కేష్ బ్రో కూడా ఉన్నారు. వీళ్ళ ఫ్రెండ్స్ వచ్చాడు. హాయ్ బ్రో, అబుల్కేష్ బ్రో. చూడండి గైస్, అబుల్ తలీం బ్రో ఉన్నాడు ఫ్రంట్ చూసారా. ఇప్పుడైతే కోడి పందాల దగ్గరికి వెళ్దాం పదండి. రా అర్బాజ్ దా. చూడండి గైస్, ఇక్కడ కోడి రెడీగా ఉంది. గాయస్ చూడండి, అక్కడ మా ఫారూక్ బ్రో ఉన్నాడు, ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నాడు. సో నేను తీస్తున్నట్టు వాడికి తెలియదు. చూడండి, బొట్టలు కూడా ఉన్నాయి ఇక్కడ కోళ్ళు. అర్బాజ్ బ్రో అయితే ఇక్కడ కోడి పందాల నుంచి బయటికి వెళ్తున్నాం. ఇంకా ఫ్రంట్ కోడి పందాలు జరుగుతున్నాయంట. సో అక్కడికి వెళ్తున్నాం నేను అర్బాజ్ బ్రో. ఏం బ్రో, మా ఊడు సిగ్గుపడుతున్నాడు. గాయస్ మేము నడుచుకుంటూ వచ్చేసాం ఈ ఫ్రంట్కి. సో ఇక్కడ కూడా జనం ఎక్కువ ఉన్నారు చూడండి. ఈయనేమో తీసుకెళ్తున్నారు కోడిని. బాబా చాలా జనం అయితే ఉన్నారు. వస్తున్నారు వెళ్తున్నారు, వస్తున్నారు వెళ్తున్నారు. అసలు ఖాళీ లేదు ఈ గ్రౌండ్. ఇంకా ఫ్రంట్కి వెళ్దాం. ఇక్కడ బైక్ పార్కింగ్ కూడా చాలా బాగుంది చూడండి. చాలా పెద్ద గ్రౌండ్. ఈ గ్రౌండ్లో అయితే జరుగుతుంది.
ఈ వ్యక్తిని గమనించారా? మా తెలిసిన వ్యక్తి దుర్గనియా. హాయ్ అనియా. ఇంకో వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి ఇంక ఫ్రంట్కి వెళ్తున్నాడు ఫోన్ మాట్లాడుకుంటూ. ఆయన ప- చూడట్లేదు. ఆయన జూమ్ చేస్తాను చూడండి. ఆ వ్యక్తి మీ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. Hi bro, ఎవరెవరు వచ్చారు?
hi bro, నేను మా ఫ్రెండ్ రాజేష్.
రాజేష్ బ్రో. పదండి గైస్, ఆ రాజేష్ బ్రోని కూడా పరిచయం చేసుకుందాం. అదిగో front. Hi bro. Hi bro. ఇతనే మా రాజేష్ బ్రో. ఇతను కూడా వచ్చాడు. ఏంటి బ్రో, ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారు? చూడండి గైస్, గుండాటంట. అది అదే అంతనా? చూడండి గైస్, ఇదంతా గుండాటంట. మా అర్బాజ్ బ్రో ఎక్కడికి పోయాడు తెలియట్లేదు గైస్. సడన్గా మాయమైపోయాడు. ఈ అంత జనాల్లో ఎక్కడికి పోయాడో ఏంటో ఇప్పుడు వెళ్ళి వెతకాలి. అర్బాజ్ బ్రో అయితే అక్కడ దాక్కున్నాడు చూడండి. ఆయన వెతుకుంటూ వెతుకుంటే మొత్తం వెతికాను. ఇక్కడ ఉన్నాడు మా వాడు. ఏరా బ్రో, ఎక్కడ పోయావు? ఎక్కడ పోయావు బ్రో? ఇక్కడైతే పందెం స్టార్ట్ అయిందంటుంది. లోనికి ఎలా వెళ్ళాలో తెలియట్లేదు గాయస్. మొత్తం కర్రలు అవి కడేశారు. ఇక్కడైతే చాలా కోళ్ళు ఉన్నాయి రెడీగాను. చూడండి గాయస్, ఇవన్నీ కోళ్ళే. చాలా కోళ్ళు అయితే ఉన్నాయి. ఆల్రెడీ ఒక పందెం కొట్టేసినట్టున్నాయి. సో లోనికి వెళ్దామంటే కుదరట్లేదు. సో జనం కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. మొత్తం ఇక్కడ మెస్సలైన వేస్తారు అడ్డంగాన. సారీ గైస్, మీకు లోనికి వెళ్ళి చూపిందాం అనుకున్నాను కానీ చూపించలేకపోయాను. అక్కడ జనం చాలా మంది ఉన్నారు. సో అందుకే మేము బయటకు వస్తాం. సిరాజుద్దీన్ బ్రో వస్తున్నాడంట, తన గురించి నేను అర్బాజ్ బ్రో వెయిట్ చేస్తున్నాం. అరే ఎక్కడ ఉన్నాడంట? ఫ్రంట్ ఉన్నాడని గైస్. వాడిని కూడా మేము మీకు పరిచయం చేస్తాను. సో ఫైనల్లీ మా సిరాజ్ బ్రో వచ్చేసాడు. అదిగో బైక్ మీద వస్తున్నాడు ఫ్రంట్. అదిగో వాడే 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 సిరాజ్ బ్రో. చూడండి గైస్, ఎలా వెళ్ళిపోతున్నాడు ఫ్రంట్కి. సిగ్గుపడుతున్నాడు మా వాడు, కోరంగా దాక్కున్నాడు. చూడండి గైస్, క్యాప్ అయితే అడ్డం పడేసినాడు. ఆ, సరే. ఏ ఎవరు పడిపోతురా బండి. ఇద్దరికిద్దరు గొప్పలు రా బాబు మీరిద్దరు. Hi bro, hi. వీడే గైస్ సిరాజ్ బ్రో. చూడండి గైస్ ఎలా దాక్కున్నారు దాక్కున్నారు.
అరే ఇట్లా భయపడితే ఎలా రా? రా బ్రో, ఫ్రంట్ రా బ్రో,
ఆమె ఇంట్రోవర్ట్.
దా బ్రో, దా బ్రో, దా, ఏమవదు. వీడే గైస్ సిరాజ్ బ్రో, వీడిని కూడా చాలా సంవత్సరాలు అయింది వీడు కలిసి. వీడు కూడా ఫస్ట్ టైం రావడం నా దాంట్లో వీడియోలోకి. ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం? ఫైనల్లీ గైస్ నేను అర్బాజ్ బ్రో అలాగే సిరాజ్ బ్రో సిరాజ్ బ్రో వాళ్ళ కోళ్ళ ఫామ్కి అయితే వచ్చాం. సో చూడండి గైస్, లోన్ అయితే ఈ విధంగా ఉంది. ఇది నాటుకోళ్ళు ఫామ్ ఫామ్ అంటే గైస్. సో చూడండి, ఇక్కడ కోళ్ళు చాలా ఉన్నాయి. అలాగే ఇది పెద్ద గ్రౌండ్లా ఉంది, ఒక చిన్న రేక్ షెడ్ ఉంది. సో ఇందులో కోళ్ళు, నాటుకోళ్ళు అలాగే పావురాలు కూడా ఉన్నాయి ఇందులోనే. సో మీకు చూపిస్తాను చూడండి. సో చూడండి గైస్, ఫ్రంట్ అయితే పావురాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి పావురాలు అయితే. మొత్తం అన్నీ నాటుకోళ్ళే. ఇవన్నీ పెట్టలు ఉన్నాయి ఇక్కడ. పెట్టల తర్వాత ఒక పుంజు ఉంది. ఇక్కడ చూడండి గైస్, కుందేలు కూడా ఉన్నాయి గైస్. చూడండి గైస్ ఎలా తింటుందో క్యారెట్. సో ఫ్రంట్ నుంచి ఈ విధంగా ఉంది చూడండి. రే పౌరంగా ఏమైందిరా మెడ తెగులా?
మెడ తెగులు వచ్చింది.
ఎవరైనా పౌర లవర్స్ ఉంటే చెప్పండి గైస్, దీని ప్రాబ్లం ఏంటో, ఎలా సాల్వ్ అవుతుందో. మెడ తిప్పేసుకుంటుంది పాపం. మీ దగ్గర ఏమున్నాయి ఇప్పుడు?
ప్రస్తుతానికైతే కుందేళ్ళు, పారళ్ళు, ఇంకా నాటుకోళ్ళు మనకి ఫ్రీ అవైలబిలిటీలో ఉంటాయి. కాస్ట్ అనేది కూడా బాగా ఇదయిద్ది. మనకు కావాలంటే మన వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తాను. మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ మీద రన్ అవుతుంది. ఎవరికైనా కావాలంటే చెప్పండి.
సరే,
అజీ మనకి subceibe చేసుకోండి.
ఇక్కడ అన్ని నాటుకలు ఉన్నాయా?
అన్నీ నాటుకోలేదు బ్రో.
మా పుంజులు లేవా ఇక్కడ?
పుంజు అది అది పుంజు ఉన్నాయి కానీ మొన్న అన్నీ అమ్మే సంక్రాంతి కదా, రోజుకి మినిమం ట్వంటీ థర్టీ అమ్మే వాళ్ళు.
అదొకటేనా పుంజు? సో పావురాలు ఎన్ని ఉన్నాయా? పావురాలు ఇంక లేవా?
కూరలు ఎగిరిపోయినాయి, ఇంకా పైన ఎక్కడ ఉంటాయి.
ఆహా.
ఈ ప్రస్తుతానికి కొత్తగా కొన్నాయి, మిగిలిన పైన ఎక్కడ ఉన్నాయి.
ఏంటి నార్మల్ పావురాలా, దౌడీలా?
దౌడియాలు, హంసలు, శ్రీరాజులు, క్యాంపల్లో, అది హోమరు.
అదేంటి హోమర్లా ఉంది, అది హోమరేనా? మనకి ఇంకా ఎప్పుడు వస్తాయి కోళ్ళు?
మనకి ఇంకో వన్ వీక్లో మళ్ళీ స్టాక్ దిగుతుంది. ఆ స్టాక్ను బట్టి తెప్పిస్తున్నాం.
సరే, ఎప్పుడు వస్తుంది స్టాకు?
స్టాక్ ఇంకో టూ త్రీ డేస్లో వస్తుంది.
ఓకే
రెడీగా ఉంది. మాకు ఇంకో ఫామ్ ఉంది, దాంట్లోంచి వస్తుంది డైరెక్ట్ ఇక్కడికి.
సరే.
బయట నుంచి రావడం అనేది జరగదు మనకి.
సో లోన్ లోన్ కూడా వెళ్దాం చూడండి గైస్. లోన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది షెడ్డు. ఈ షెడ్లోనే మనవాడు పావురాలు అలాగే కోళ్ళు అన్నీ ఇక్కడ పెడతాడు చూడండి.
ఎలా పరిగెడుతుంది అది. సో లోన్ అయితే ఈ విధంగా ఉంది గైస్, చూడండి. అబ్బా పెద్ద పెద్ద రోయ్, మంచి గట్టిగా ప్లాన్ చేసావు. సో చూడండి గైస్, ఫామ్ పెద్దదే కానీ కోళ్ళన్నీ అయిపోయినాయి అంట, కొన్నే ఉన్నాయి. ఒక ఎన్ని ఉంటాయి బ్రో? ఒక ట్వంటీ ఉంటాయా?
ఒక ట్వంటీ ఉంటాయి, ఫిఫ్టీన్ టు ట్వంటీ ఉంటాయి మనకు వస్తున్నాయి.
పదిహేను
ఇంకో టూ త్రీ డేస్లో వస్తున్నాయి.
ఒక పదిహేను ఇరవై ఉంటాయంటే కోళ్ళు, నాటుకోళ్ళు.
ప్రస్తుతానికి చాలా బల్క్ దిగుతుంది.
మనోడు చాలా బాగా పెట్టాడు గైస్, కోళ్ళ ఫామ్ అయితే పెట్టాడు, చాలా బాగా పెట్టాడు. ఇక్కడ అన్నీ నాటుకోళ్ళే ఉంటాయంట. ఇదేంట్రా?
ఇది ప్రస్తుతానికి మేము ఒక పర్పస్ కోసం తెప్పించాం, ఇంకా డిసైడ్ అవ్వాలి. డిసైడ్ అయిన తర్వాత దాన్ని ప్లాన్ చేస్తాం.
ఓకే ఓకే, బాగానే బాగా కట్టేవరా. పెట్ట అయితే గుడ్ల మీద కూర్చుంది చూడండి గైస్.
మాదైతే మారుతి
పుడుతుందేమోరా.
మారుతి
చూడండి గైస్, ఈ విధంగా మనవాడు కూర్చోబెట్టాడు గుడ్ల మీద.
బయట బయట బయట
ఇప్పటికి రిలీజ్ అవుతాయి పిల్లలు.
ఇంకో two three days two three డేస్లో పిల్లలు వచ్చేస్తాయి.
ఓకే.
బస్ బస్
రా రే రే పెద్ద గుండు పెట్టుకున్నాను రా.
ఇదే
దా దా దా, అది అక్కడ ఉంది, అక్కడ ఉంది.
అరే
ఏ పట్టుకోరా రే,
ఏ పోతుంది పోసేసా ఏ ఊరే
గాయస్, మేము ఆ పెద్ద కోడిని పట్టు పట్టుకుంటున్నాం చూడండి. ఆ పెద్ద కోడి అయితే అక్కడ వెళ్ళిపోయింది, చివరికి వెళ్ళిపోయింది.
పోతారే అంతేగా.
ఒక్క ఫోటో గురించి ఆ పెద్ద కోడిని వేటాడుతున్నాం మీ అందరం. కబడ్డీ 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 కబడ్డీ. అరే రే, అలా పోతురా, అలా పోతురా, అది
లేదు
ఆ పక్కరా. రే అక్కడ పడిపోతా పడిపోతా పడిపోతావు రే, పడిపోతావు. అరే వెళ్ళిపోయింది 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 రా.
డోర్ దాలో
డోరే డోరే డోరే
రే दी होना से मुरी का ले रे हनी पगले दी ए डोर दाल डोर दाल डोर दाल
డోరే డోరే అంతే. ఎదురా పెద్ద కోడి ఎదురు అక్కడ ఉంది.
पगले रे से बड़ा है से पगले।
ఏ
हाँ वो हाँ बुल पगले मोट लगे बस होता नहीं उसके अंदर से जाना।
ఏ గంటే.
పట్టిస్తున్నాడు పట్టిస్తున్నాడు, సాధించాడు రా.
ఇంకో పుంజు దీన్నేనా?
సో గైస్ ఫైనల్లీ ఫోన్ అయితే పట్టించుకున్నాను పుంజుని. ఇప్పుడు ఫోటో తీసుకుందాం. చూడండి గైస్, పుంజు అయితే ఈ విధంగా ఉంది, మంచి కోపంగా ఉంది పుంజు.
ఏ రే గుడ్ల మీద ఉందిరా.
అబ్బా జానని.
గైస్ ఈ లొకేషన్ ఎక్కడ ఉందంటే గాంధీనగర్ చిన్న మసీదు ఫ్రంట్ సీట్లప్పర్ గారి వీధిలో ఉంది. సో ఆ వీధిలోనే సైడ్కి ఉంటుంది, అది పెద్ద ఖాళీ స్థలంలో ఉంది. సో చూడండి ఈ విధంగా ఉంది. సో మీకు ఫ్రంట్ అయితే ఈ బిల్డింగ్లు ఉంటాయి, ఈ బిల్డింగ్ ఫ్రంటే చుట్టూరు బిల్డింగ్స్ ఉంటాయి. ఆ బిల్డింగ్ పక్కనే ఉంటుంది ఈ చిన్న కోళ్ళ ఫాము. ఈ కోళ్ళ ఫాము మా సిరాజ్ బ్రోదే. సే మొన్నే పెట్టాడంట, రీసెంట్గా పెట్టాడంట. సో చాలా బాగుంది. ఇక్కడ ఈ గ్రౌండ్లో కొంచెం పెద్ద గ్రౌండే, బాగానే పెట్టుకున్నాడు కోళ్ళ ఫాము. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే వీడియోని అందరికీ షేర్ చేయండి, నా ఛానల్ subceibe చేయండి. మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.